ఏడు కొండల వెంకటారమణ
వెంకటరమణ రామ రామ
బాసలిచ్చిన గణమదీలియటి హరి గోవింద.
అరలిచిన గణమదిలేటి రామ రామ ఏడు వందల వెంకటరమణ రామ రామ బాసలిచిన మదిలేటయ్యా రామ రాము
అమ్మవారు మాయాల వెల్లమ్మ
వెల్లమ్మ మాయారే అమ్మవారే రేణుగా వెల్లం వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవయ్యా వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా చెల్లెళ్ళ తోడు విద్దరాల తోడు వీధమ్మ తోడు కళ్ళు ముత్త తోడు కాటమే తోడు కలపలేదన్నా వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవయ్యా వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా.
తై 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 తగజన తగజన తగజ వీడియ గౌడ కల్లుల ఏమన్నా గలిపినావన్నా నా ఆర గౌడ విడియ గౌడ కల్లుల ఏమన్నా చేతిగద్ద తోడు చెల్లెళ్ళ తోడు విద్దరాల తోడు వీధమ్మ తోడు కళ్ళు ముత్త తోడు కాటామయ్య తోడు కల్లుల నేనేమి గలపలేదన్నా.
తందానే తానే తానే తందానా తానే తందానో ఈ తందానా తందానే తానే తానే తందానా తానే తందానో ఈ తందానా.
తానే తానే తందనా
నిన్ను విడిచిపెడితే తెల్లవార్లు కూడా చెప్పేటట్టున్నావు, ఎందుకంటే మళ్ళీ మీరు
ఆ ఊరు పోయేది ఉంది. శివుని బిడ్డవమ్మ శివలోక మాతావమ్మ అమ్మవారు ఓ కళ్ళ చూసను రేణుక వెల్లమ్మ.
శివలోక మాత తల్లి కళ్ళ దూచన రేణుక వెల్లమ్మ అమ్మవారో తల్లి రేణుక వెల్లమ్మ శివిని బిడ్డవమ్మ మౌరాలెల్లమ్మ
ఆగను, ఇంకా మాట్లాడను, నాకు పాటలే ముఖ్యమంటావు అంతే. తగ్గాకు, ఏడుస్తూనే ఉండు.
చెన్నపరెడ్డి కళ్ళ చూసనా కీర్తి ఒక్క పోషాకు వేసనా
పోషాకు వేచన బలిరే చెన్న పారెడ్డి నీ మాటంట మాణిక్యం కొడక సైరా చెన్న పారెడ్డి
కాకి కండ్ల ఓ కోడె ఉన్నది ఆందాల ఓ బట్ట కోడెనా
కోడెనా నాయన చెన్న పారెడ్డి నీ మాటంట మాణిక్యం కొడక సైరా చెన్న పారెడ్డి.
నాకే ఆశ్చర్యం అవుతుంది, నేను ఆపుతుంటే కూడా నువ్వు ఉద్రేకతో పాడుతూనే ఉండవు. అయ్యా పెద్దయ్య గారు, మిమ్మల్ని పేరుతో పిలిచేదానికన్నా పెద్ద ఆయన అని పిలిచడమే నాకు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే మీరు వయసులో పెద్దవారు, అదేవిధంగా కళ కళాపరంగా కూడా పెద్దవారు కాబట్టి.
పిలిపించి చెప్తేనే బాగా వెళ్తురే అయిపోతున్నది అది.
హాయ్ హలో అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. Rela Gopal యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి బుర్రకథను ఎంతో ఆదరించి అభిమానిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజే ఇంకో బుర్రకథ కళాకారునితో మీ ముందుకు రావడం జరిగింది. రుద్రాక్షల మదిలేటి గారు, ఆయన సతీమణి రుద్రాక్షల లక్ష్మీదేవి గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు పరిచయం చేస్తూ మీ Rela Gopal.